హాయ్ ఆల్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. నాకైతే చాలా శారీస్ ఆర్డర్స్ అయితే వస్తున్నాయి. నేను చేస్తున్నాను కానీ వీడియోస్ అయితే పోస్ట్ చేయట్లేదు. నాకైతే అస్సలు టైం ఉండట్లేదు అనమాట. ఇప్పుడైతే నేను వీడియో పెట్టడం కూడా చాలా తగ్గించేసుకున్నాను. ఎందుకంటే మా బాబుకి అయితే హెల్త్ బాగాలేదు, ఫీవర్ అయితే వచ్చింది. దానికోసం అయితే నేను వీడియో తీసే టైం కూడా నాకు ఉండట్లేదు. ఎవరైనా శారీస్ ఇస్తుంటే వాటిని వెంటనే చేసేసేసి ఎప్పుడు మా బాబు పడుకుంటే అప్పుడే నేను వెంట వెంటనే చేసేసి అయితే ఇచ్చేస్తున్నాను వాళ్ళకైతేని. ఈ శారీ వచ్చేసి మా రిలేటివ్స్ది, వాళ్ళకైతే గృహప్రవేశం కోసం అయితే చేశాను. నెక్స్ట్ నేను ఈ వర్క్ ఎక్కడ నేర్చుకున్నాను అంటే కొన్ని ఆన్లైన్ క్లాసెస్లో అటెండ్ అయ్యాను అనమాట. అందులో అయితే నేర్చుకున్నాను. నెక్స్ట్ అయితే మనకి ఏ వర్క్ చేసినా కూడా ఫస్ట్ అయితే రాదు, ఒక ట్రై చేయగా ట్రై చేయగా అయితే ఖచ్చితంగా వస్తుంది. నేనైతే నా శారీస్ మీద ఫస్ట్ ట్రై చేసి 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 ఆ తర్వాత అయితే స్టార్ట్ చేసుకున్నాను. నా husband ki నేను సపోర్టివ్గా ఉండడానికి మాత్రమే. నాకైతే ఒక్క రూపాయి అయినా సరే అది నాకు చాలా విలువైంది. దానికోసమైతే నేను ఇదైతే స్టార్ట్ చేసుకున్నాను. వేడి నీళ్ళకి చన్నీళ్ళు సాయం అంటారు కదా, అలాగే నా భర్తకి నేను హెల్ప్ అనమాట. నాకైతే ఇలా అనిపించింది, అందుకే మీకు కూడా చెప్తున్నాను. ఈ వీడియోలో అయితే నేను పళ్ళు ప్లీట్స్ ఎలా పెడతానో క్లియర్గా అయితే చూపిస్తున్నాను. వీడియో కొంచెం ఫాస్ట్గా అయితే పెట్టాను, నాకైతే టైం లేదు. వన్ మినిట్ టూ మినిట్లో అయితే నేను చెప్పలేను కదా. ఒకవేళ ఈ వీడియో మీకు ఖచ్చితంగా మొత్తం డీటెయిల్డ్గా కావాలి అంటే ఫుల్ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. కావాల్సిన వారు కమెంట్ చేయండి, నేను ఖచ్చితంగా అప్లోడ్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. ఇక్కడ చూస్తున్నారు కదా, బ్యాక్ సైడ్ అయితే ఎయిట్ ప్లీట్స్, పై ప్లీట్తో నైన్ ప్లీట్స్ అనమాట. నైన్ ప్లీట్స్ అయితే పెట్టాను. చాలా అంటే చాలా నీట్గా వచ్చింది. కొంచెం కష్టమైంది వర్క్ గట్ట ఉండడం వల్ల, వీడియోలో కనిపించట్లేదు కానీ ఎక్కువ స్టోన్స్ గట్ట ఉండడం వల్ల అయితే కొంచెం కష్టమైంది. నేనైతే చాలా టైం తీసుకున్నాను. చాలా నీట్గా పర్ఫెక్ట్గా వచ్చే వరకు అయితే ట్రై చేశాను అనమాట.
అయితే నాకు చాలామంది శారీస్ ఇస్తున్నారు. అలాగే ఒక్కసారి ఇచ్చిన వాళ్ళు మళ్ళీ మళ్ళీ కూడా నాకు శారీస్ ఇస్తున్నారు అంటే అది నేను చేసే వర్క్ వాళ్ళకి నచ్చి మాత్రమే ఇస్తున్నారు. చూస్తున్నారు కదా, ఇక్కడ పళ్ళు ప్లీట్స్ అయితే ఎంత బాగా వచ్చినాయో, నాకైతే చాలా బాగా నచ్చినాయి అనమాట. ఇలా వర్క్ చేసినప్పుడు ఎంత కష్టంగా ఉంటుందో అయిపోయిన తర్వాత కూడా అంతే హ్యాపీ అనిపిస్తుంది.